హాయ్ హలో అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ముందుగా అందరికైతే శ్రీ విశ్వవాసునామ ఉగాది సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం మీ అందరికీ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈసారి ఉగాది అనేది కొంచెం తొందరగా వచ్చింది. పండగలన్నీ కొంచెం తొందర తొందరగానే ఉన్నాయి ఈ ఇయర్లో. అయితే ఉగాది అనేది మనకి కొత్త సంవత్సరం కదా, సో ఇక్కడ నుంచి మన పండుగలు స్టార్ట్ అవుతాయి. ఇక్కడైతే ఉగాది రోజు ఇంట్లో మేము నరసింహస్వామికి పప్పు బెల్లం అలా నైవేద్యంగా పెడతాము. సో ఇట్లా చేస్తాము పూజ అయితే. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఆకులు వచ్చేసి మనకి మర్రి ఆకులు అంటారు. సో వాటిని ఇట్లా తీసుకొచ్చి నైవేద్యం వేస్తామన్నమాట. దాంట్లో పప్పు బెల్లం కలిపి. ఒక్కొక్కళ్ళకి ఒక్క ఆచారం ఉంటుందండి. మన పూర్వీకులు ఎట్లా చేస్తారో సో వాటిని అయితే మనం పాటించాలి, కంటిన్యూ చేస్తూ ఉండాలి. సో మాకైతే ఇట్లా ఉందన్నమాట. ఉగాది రోజు నరసింహస్వామికి నైవేద్యం వేసుకుంటాం ఇట్లా మర్రి ఆకుల్లో. సో ఇక్కడ ఇంకా రెండు ఫోటో పక్కన రెండు ఆకులు ఉన్నాయి కదా, సో వాటికి ఇట్లా నామాలు మూడు నామాలు పెట్టి దానికి ఇంకా పసుపు కుంకుమ అవన్నీ వేసి అట్లా చేస్తామన్నమాట ఈ పూజలో. ఇంకా నరసింహస్వామి మా కులదైవం కూడా, సో అందుకే ఇట్లా నైవేద్యం అనేది వేసుకుంటాము. శివరాత్రి అప్పుడు కూడా వేసుకుంటారు. సో మాకు అప్పుడు కుదరలేదు, అందుకని చెప్పేసి ఇప్పుడు ఉగాది రోజు నరసింహస్వామికి అయితే నైవేద్యము వేసుకున్నాము. ఇట్లా ఆకుల్లో మనం పెట్టిన ప్రసాదాన్ని అయితే ఎవరికి ఇవ్వకూడదు, ఇంటి వాళ్ళే తినాలి. సో అట్లా ఉందన్నమాట. ఇంకా పూజ అయితే తొందరగానే అయిపోయింది, ఎర్లీగానే చేసేసుకుందామని చెప్పేసి తొందరగానే చేసేసాను పూజ అయితే. ఇంకా పూజ అయిపోయిన తర్వాత పోలేలు చేద్దామని, సో ఇక్కడ పోలేలు చేద్దామని చెప్పేసి నేనైతే ఇట్లా చేస్తున్నాను పోలేలు. మా సైడ్ అయితే వీటిని పోలేలు అంటారు. ఇంకా వేరే సైడ్ అయితే బొబ్బట్లు, భక్ష్యాలు, ఒక్కొక్క ప్రాంతం బట్టి ఒక్కొక్క నేమ్ ఉంటుంది వీటికైతే. పోలేలు అనేవి చాలా జాగ్రత్తగా చేయాలి. పిండి అనేది సరిగ్గా వస్తేనే మనకి ఈ పోలేలు అనేవి కరెక్ట్గా వస్తాయి. సో నేనైతే ఇప్పుడిప్పుడు నేర్చుకుంటున్నాను. సో ట్రై చేస్తున్నా ఎలా వస్తాయని చెప్పేసి.
Ugadi special
so మొత్తానికైతే పోలేలు అయితే బాగానే వచ్చాయి.
ఫస్ట్ స్వీట్ ఏంటి స్పెషల్? ఏంటి?
ఇవా
పోలేలు,
పోలేదు,
రైస్,
టమాటా చట్నీ,
సాంబార్, కట్ట సాంబార్,
సాంబారా, పాలు,
పాలు. తింటావా టూ?
తింటా, my favourite. నీకు
నాకు వన్, నాకు వన్ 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 వన్.
నీకు స్వీట్ పడదు కావచ్చు.
సో ఇంకా ఉగాది రోజు స్పెషల్గా మేమైతే కట్ట సాంబార్ అని చేసుకుంటాము. మనం పోలేలకి ఉడకబెట్టే పప్పు పైన ఉంటుంది కదా, ఆ పొంగు తీసి దాంతో సాంబార్ అనేది చేసుకుంటాము. సో టేస్ట్ అయితే బాగుంటుంది. ఉగాది రోజు కంపల్సరీగా చేసుకుంటారు. సో ఈ ఉగాది రోజు చేసే పోలేలు అయితే మా సైడ్ అయితే ప్రతి ఫంక్షన్కి ఇది కంపల్సరీగా చేస్తాము. స్వీట్ కంపల్సరీ ఉండాలి కదా, వీటితోనే మేము ఏ ఫంక్షన్ అయినా స్టార్ట్ చేస్తాము పోలేలు అనేవి. పోలేలు అండ్ పాలు కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. సో మేమైతే ఇలాగే తింటాము వీటిని పోలేలో. కొందరు నెయ్యి వేసుకొని కూడా తింటారు, కానీ మేమైతే పాలలో వేసుకొని తింటాము. చాలా బాగుంటుంది టేస్ట్. ఇంకా పాలలో కొంచెం నెయ్యి వేసుకొని తింటాము, ఇంకా ఆ టేస్ట్ వేరే ఉంటుంది. సో ఇంకా అన్నం తిన్న తర్వాత మా చెల్లి పాపకైతే ఫోటోషూట్ చేద్దామని చెప్పేసి ఉగాది థీమ్ అనేది రెడీ చేసాము. ఇట్లా మామిడికాయలు వేపాకుతో ఇలా తోరణాలు చేసి థీమ్ అనేది రెడీ చేసాము.
ఏమైందిరా?
లోడ్రా ఇలా ఎక్కడ?
నేను అప్పుడు చూసిన యూట్యూబ్లో
చాట్ జీపీటీ కదా.
చాట్ జీపీటీ ఓపెన్ చేసి ఇన్స్టాల్ చేసి.
నేను చాట్ జీపీటీ వేసుకొని.
సో ఇంకా మాదైతే చాలా పెద్ద ఫ్యామిలీ అనమాట. మా ఫ్యామిలీలో అయితే పిల్లలు అయితే ఫుల్ ఉంటారు, పిల్లలతోనే సందడి ఉంటుంది.
టూ.
సో
ధ్రువి, ధ్రువి, అమ్మ అమ్మ.
ఇంకా ఫోటోషూట్ చేసేసిన తర్వాత ఈవినింగ్ అయితే మా ఊర్లో జాతర జరుగుతుంది అనమాట. ఉగాది రోజు ఎవ్రీ ఉగాదికి జాతర అనేది ఇక్కడ అవుతుంది. సో జాతరకి వెళ్దామని చెప్పేసి వెళ్ళాము నైట్. ఫస్ట్ ఉగాది రోజు గణపతి దర్శనం చేసుకోవాలి, అందుకోసమే ఫస్ట్ గణపతి దర్శనం చేసుకున్నాము. ఇక్కడ టెంపుల్ బయట అయితే ఫస్ట్ గణపతి స్టాచ్యూ అనేది ఉంది.
What is that?
జనాలు అయితే ఫుల్గా ఉన్నారు జాతరలో అయితే. ఇక్కడ టెంపుల్ అనేది కన్స్ట్రక్షన్ అవుతుంది. సో అయినా కూడా జనాలు అయితే ఫుల్గా వచ్చారు. నైట్ కదా, ఇంకా ఆల్మోస్ట్ అందరూ వస్తారు, నైట్ చల్లగా ఉంటుందని చెప్పేసి. చూడండి ఎంతమంది జనాలు ఉన్నారో, చాలా పెద్ద ప్లేస్ అక్కడైతే.
అయ్యో, నేను వీడియో ఆన్ చేయలేదు.
నైట్ టైంలో అయితే జాతర అనేది చాలా బాగుంటుంది. నైట్ లైట్స్ అయితే చాలా మంచిగా అనిపిస్తుంది జాతరలో. సో ఇక్కడ టెంపుల్ కన్స్ట్రక్షన్ అవుతుందని చెప్పాను కదా. సో జనాలకి దేవుడి దర్శనం కోసం అయితే ఇక్కడ ఇట్లా పెట్టారు దేవుని ఫోటో అయితే. ఇంకా ఇక్కడ శివయ్య అవి స్టాచ్యూ కూడా ఉంటుంది. సో చూడండి ఇట్లా. ఇంకా దర్శనం చేసుకున్న తర్వాత జాతరలోకి వెళ్ళాము.
ఎంత నాడు ఒకసారి అతను 150 అడుగు 200.
పల్లెటూరి జాతరలు అయితే ఇట్లా ఉంటాయి. సో ఇక్కడ జాతరలు అయితే ప్రతిదీ లేడీస్కి కావాల్సిందే ఉంటుంది. సో అదొకటి ఎక్కడ చూసినా లేడీస్కి. ఈసారి అయితే జాతరలో చాలా కలెక్షన్ అయితే ఉంది. ఏంటి నల్ల పూసలు ఇట్లాంటివి చాలా కలెక్షన్స్ ఉన్నాయి లేడీస్కి అయితే. బీడ్స్ కలెక్షన్ కూడా ఉంది, చాలా డిఫరెంట్ డిఫరెంట్ బీడ్స్ కలెక్షన్ ఉంది. నల్ల పూసల కలెక్షన్ అయితే చాలా బాగున్నాయి. ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్గానే ఉన్నాయి. సో నేనైతే చూస్తున్నాను ఎట్లా ఉంటుందో అని చెప్పేసి నల్ల పూసలు. ఇంకా ఇంట్లోకి కావాల్సిన డెకరేటివ్ ఐటమ్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. ఫ్లవర్ పాట్స్ చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి.
రెండు ఎందుకు? ఏ కలర్ బాగుంది?
అబ్బా రెండు తీసుకో బాబు, నీకోటి నాకోటి.
రెండు ఎందుకు? ఒకటి చాలు.
అద్దు అమ్మ.
రెండు వద్దు. కవర్ కవర్ ఇస్తాం.
కవర్.
ఇక మనీ ఇస్తాను. ఇక
సో ఇంకా జాతరలో మెయిన్ ఏంటంటే ఈ మిక్చర్ అనమాట. ఇవి చూస్తే కొనాలనిపిస్తుంది కానీ రోడ్డు పైన ఉన్న దుమ్మంతా వీటిపైనే పడుతుంది. సో కొనాలనిపించదు కానీ ఏదో పిల్లలు అడుగుతున్నారని చెప్పేసి కొందామని అక్కడైతే చూస్తున్నాను.
నీకు panipuri favourite, panipuri lover.
Yes, panipuri lovers going to eat panipuri.
I'm cutlet. First నేను పానీపూరి తింటా, కట్లెట్ తింటా. గరం గరం తిన్నాం అనుకో అయిపోయి.
సో ఇంకా లాస్ట్ అయితే పానీపూరి, ఎక్కడికి వెళ్ళినా పానీపూరి తినంది అయితే ఇంటికి వెళ్ళాము. సో పానీపూరి అయితే లాస్ట్లో తింటున్నాము.
విన్ని ఇల్లనే.
ఒకటేస్తావు.
నేను వేసుకుని అంత పెట్టుకున్నా.
ఇక్కడ ఒక ఆయన ఒకటి వేసిన అన్నాడు, బట్ వెయ్యలేడు. కాలియా కాలియా అంటున్నాడు. ఇది మీరు మెయిన్ పాయింట్ చేసుకోర్రి.
For me.
ఇంకోటి కూడా ఇస్తున్నావు.
సో ఇంకా పానీపూరి తిన్న తర్వాత గోలీ సోడా తాగుదామని ఇక్కడ గోలీ సోడా అయితే తాగుతున్నాము. పిల్లలతో వస్తే ఇట్లానే ఉంటుందండి. సో ఇదండి ఉగాది రోజు డేని ఇలా స్పెండ్ చేసాము. Hope you like the video. Like, share, subscribe to my channel. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, మర్చిపోకండి. See in the next video. Bye bye.